ఇంకోటి కూడా ప్రధానంగా వినిపిస్తుంది ఏంటి, ఎవరైతే కళ్యాణ్ Dileep Sunkara అనే ఒక లాయర్, అంటే మనం చూసుకున్నట్టయితే ఈ సినిమా మొత్తం ఎపిసోడ్లో కళ్యాణ్ Dileep Sunkara హీరో అవుదామని వచ్చిన పరిస్థితి, కట్ చేస్తే ఆయన హీరోనో లేకపోతే విలనా లేకపోతే కమేడియనా లేకపోతే అనుకుంటా, అంటే ఒకనొక టైంలో ఎవరైతే శేఖర్ బాషా అనే రే శేఖర్ బాషా అని చెప్పి మాట్లాడుతూ చాలా ఎక్కువ మాట్లాడి ఇది కూడా జరిగింది. అసలు ఆయన లాయరా లేకపోతే రౌడియా అని చెప్పి కూడా జనాలకు అర్థం కాని పరిస్థితి.
ఇప్పుడు
ఇప్పుడు చూస్తే ఆయన ఈ కేసు నుంచి వదిలేసి వెళ్ళిపోయాడు, కొత్త కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది, లాయర్ రాజేష్ ఎవరో వచ్చారు కాబట్టి బయటికి వెళ్ళిపోయాడు అనే మాట కూడా జరుగుతుంది. అంటే ఆయన కూడా అర్థమైందంటారా? అర్థమైందా?
ఇప్పుడు ఏం లేదు, అదంతా ఒకే జాతి, ఇద్దరిది ఒకే జాతి. ఇప్పుడు ఏ జాతి వాళ్ళు ఆ జాతి వాళ్ళు నచ్చుతారండి. ఇప్పుడు Rajtarun ఉన్నాడు, మధు శర్మ గారు లాయరు, ఎందుకంటే ఆయన డీసెంట్ పర్సన్, ఆయన డీసెంట్ పర్సన్.
అవును అవును, వాళ్ళు కూడా చేసింది. ఓకే.
ఇప్పుడు ఇది వీడు పెద్ద బోకు, బోకు బోకే కదా పరిచయం అయ్యేది, వీడు పెద్ద బోకు. ఇప్పుడు ఈ అమ్మకి ఏమంటే ఇదే సేమ్ జాతి, అప్ప బతుకు బతకాలంటే ఈ అప్ప సెలబ్రిటీ లాయరు కాదు. యాక్చువల్గా ఆయనకు సెక్షన్స్ తెలుసో తెలీదో నాకు కూడా అంత ఐడియా లేదు, ఏదో పెట్టుకొని ఉన్నాడు. ఈ అప్ప బతికేమంటే ఇట్లా తప్పు చేసిన వాళ్ళకి, ఇప్పుడు మీకు ట్విస్ట్ తెలుసో తెలియదు, ఫస్ట్ కేసు పెట్టిన ఆయమ్మ మాలి మల్హోత్రా మీద వాళ్ళ తమ్ముడి మీద.
అవును,
సెకండ్ హీరో మన సుంకర గారు ఎంటర్ అయినప్పుడే ఈయన ఈమె మానిటర్
అంటే ఎవరన్నా లాయర్లు ఇస్తారు కదా ఇన్పుట్స్.
ఇస్తారు. ఏమని ఇస్తారంటే అండి, ఓకే అమ్మా నువ్వు ఈ కేసు పెట్టు స్ట్రాంగ్ అవుతుంది, ఈ కేసు పెట్టు వీక్ అవుతుంది అని చెప్తారు. అంతేగాని అబద్ధాన్ని నిజంలాగా సృష్టించి, ఎందుకంటే జడ్జిలు ఏమన్నా తెలివి తక్కువ వల్ల జనాలు వింటారు, వాళ్ళ పాటికి ఇప్పుడు ఏదో వీడియోలో చూస్తారు, ఏదో మాట్లాడుకుంటారు. ప్రతి ఒక్కరికి ఒపీనియన్ ఉంటదండి, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి ప్రతి ఒక్కరికి ఒపీనియన్ ఉంటది, మాట్లాడుకుంటారు పోతారు. ఈ అమ్మ పెళ్లి కాలేదు అంటే కోర్టులో కామన్ సెన్స్ లేదా, కోర్టులో ప్రూఫ్లు అడుగుతారని. మొన్న ఎవరో అంటుంది, మొన్న ఏదో టీవీలో చెప్తుంది ఆవిడ, Rajtarun చనిపోతాడండి, పెళ్ళైన ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, ఆ ఫోటోలు చూపిస్తా అంట.
చనిపోవటం ఏంటి మళ్ళీ? ఓహో, అది చూస్తే చనిపోతాడా? ఓకే.
ఎందుకంటే అప్ప పరువు పోయిందని, ఇప్పుడు వరకు ఆయమ్మ పరువు తీయలేదంట, అదొక్క ఫోటో చూపిస్తా అప్ప.
అంటే పోనీ కోర్టుకో లేకపోతే బయటికి మీడియాకి రిలీజ్ అయిపోయినా కానీ కోర్టుకో బయటికి రిలీజ్ అయిపోయా.
లేదు, ఎందుకంటే ఆవిడ దగ్గర లేవు కదండి మాటలు, ఆవిడ చెప్పేవన్నీ నిజాలే కదా. ఆవిడ ఏం చెప్తే మనం అది ఇంకా అది శిలాశాసనం అనమాట. లావణ్య ఏం చెప్పినా శిలాశాసనం, ఆమె ఏం చేసినా ఇంకా అది దేవుడి కార్యం అనుకుని వదిలేయాలి. మనం ఆమె క్వశ్చన్ చేసే అంత అర్హత మనకుందా? మనం నేను నార్మల్ మనుషులు అండి, మనకుందా అంత అర్హత? లేదు కదా.
ఓకే.
అంతే. ఆయన యాంకర్, ఆహా అవునా ఇంకా చెప్పండి అంటే అసలు బ్రెయిన్ ఉందా, బేజా ఉందా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి?
అంటే ప్రీతి జరిగింది ఎపిసోడ్ కూడా మేడం, ఇప్పుడు నేను ప్రీతి కూడా ఆ రోజు లైవ్ లో కూర్చొని మాట్లాడి నేను ఇప్పుడు నా శాంపిల్స్ ఇస్తానికి నేను వస్తాను కూడా అన్నప్పుడు కూడా ఆ రోజు పారిపోయిన పరిస్థితి.
మరి పారిపోయిందిగా, మరి పారిపోయిందిగా. ఇప్పుడు ఆ రోజు లావణ్య కూర్చుంటే శేఖర్ బాషా నన్ను కూర్చోబెట్టారు బాబు, అతను ఏమలే, గంట సేపు నుంచి కూర్చోబెట్టారు, తిట్టిస్తున్నారు, నన్ను మాట్లాడనివ్వండి క్వశ్చన్. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతూ నేను క్వశ్చన్ చేస్తాను మాట్లాడితే, నేను సింగిల్ గా ఉన్నప్పుడు ఎందుకు మీకు ప్రూఫ్లు ఇచ్చాను మాట్లాడుకున్నా, లేసి వస్తే శేఖర్ బాషా పారిపోయాడు, శేఖర్ బాషా లావణ్య పారిపోయాడు అంటప్పుడు ప్రీతి వస్తున్నప్పుడు లావణ్య పారిపోయింది, అప్పుడు ఎందుకు వేయలేదు? ఎవరు ఆ టీవీ ఆర్టీవీనా? ఆర్టీవీ వాళ్ళు ఎందుకు వేయలేదు?
అవును.
అంటే లావణ్య పారిపోలేదా? పారిపోయింది కదా.
అవును.
ఇప్పుడు శేఖర్ బాషా అనే ఆయనకి, ఆయన ఏదో పోరాడుతున్నాడు అండి, ఆయనకి వాళ్ళ ఇంట్లో ట్రిగ్గర్ చేస్తే వీక్ పాయింట్ తెలుసుకుంది, శేఖర్ బాషా వీక్ పాయింట్ ఏమని తెలుసుకుంది, అందుకు వాళ్ళ వైఫ్ని తిడుతుంది. వాళ్ళ వైఫ్ని తిట్టే అర్హత ఈవిడకి ఏముందండి? ఈవిడకి ఏముంది? ఇప్పుడు వాళ్ళ వైఫ్ బజార్లో పడలేదు.
అంటే ఆవిడ చెప్పేది ఎలిగేషన్ ఏంటంటే అసలు రాజకీయ నాకు మధ్య 100 జరుగుతాయి, చాలా ఉంటాయి, అసలు శేఖర్ బాషాకి సంబంధం ఏంటి మధ్యలో అని చెప్పి, అది కూడా కరెక్టే కదా.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ కాదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరైనా ఇద్దరి మధ్యలో వ్యక్తులు ఏదన్నా రిలేషన్ ఉండండి, వైఫ్ అండ్ హస్బెండ్ లవర్లా ఏమన్నా ఉంది, వాళ్ళ ఇంట్లో కొట్లాడుకున్నంత వరకు ఎవరు పోరు, ఎవరు పోరు. ఈ అమ్మంతకి ఈ అమ్మ మీడియాకి వచ్చింది, ఈ అమ్మంతకి అమ్మ మీడియా వచ్చింది. నాకు అన్యాయం జరిగినప్పుడు ఆయన వెనకాల 20 ఛానల్స్ 30 ఛానల్స్ ఆమె పోయి ఆమె ఒపీనియన్ తీసుకున్నప్పుడు, ఇప్పుడు మీరు అట్లాంటప్పుడు ఆమె గురించి ఎవరు మాట్లాడకూడదు అన్నప్పుడు మీరు ఎవరిని అడగకూడదు, మీడియా వాళ్ళు కూడా ఆయమ్మని రాష్ట్రంతోనే మాట్లాడాలా.
ఓకే.
అవునండి మీకు లావణ్యకి ఇట్లా జరిగింది మేడం, మీ ఒపీనియన్ ఏమని మీరు అడగకూడదు, ఛానల్స్ వాళ్ళు ఎవరు అడగకూడదు.
ఓకే.
వాళ్ళు కొంతమందిని వీళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయకూడదు. ఇష్యూ వాళ్ళిద్దరిదే కదండి, వాళ్ళిద్దరినే కూర్చోబెట్టండి, వేరే వాళ్ళని ఎందుకు అడుగుతున్నారు మీరు? అడిగినప్పుడు వాళ్ళు మా ఒపీనియన్ చెప్తారు.
ఓకే.
ఎవరు శేఖర్ బాషా అంటే మేము పబ్లిక్ అమ్మా, నువ్వు బజార్లోకి వచ్చినావు, నీ గురించి అన్ని ఛానల్స్ వేస్తున్నారు, మేము చూస్తున్నాం, మాకు ఒక ఒపీనియన్ ఉంటుంది, మేము చెప్తాం, అది మంచిదా రైటా మేము చెప్తాం. ఆయమ్మ నీకు హక్కు లేదు అన్నప్పుడు నువ్వు బయటకు రాకూడదు. నీ ఇంట్లో మీ ఇద్దరు కొట్లాడుకుంటే ఇంట్లో లాక్ వేసి వస్తే మేము వచ్చి డోర్ కొట్టి ఏమమ్మా అరుస్తున్నావు లావణ్య అంటే అది మా తప్పు. నువ్వు బజార్లో పడ్డావు, మేము మీ ఇంటికి రాలే, నువ్వు బజార్లో పడ్డావు. ఎవరికైనా ఉంది, పుట్టిన పిల్లోడికి కూడా దాన్ని క్వశ్చన్ చేసే హక్కు ఉంది, ఎందుకంటే నువ్వు బజార్లో పడ్డావు.
ఓకే.
ఎవరికైనా, not only Shekhar Basha, ఎవరికైనా అడక తినే వాళ్ళకి కూడా ఆమెను క్వశ్చన్ చేసే రైట్ ఉంది, వాళ్ళ ఒపీనియన్ చెప్పే రైట్ ఉంది, లేదంటారా?
ఎస్, బయటకు వచ్చారు కాబట్టి డెఫినెట్లీ ఇప్పుడు కాదండి, బయటకు వచ్చినప్పుడు మిగతా అందరి గురించి కూడా మాట్లాడతారు ఇప్పుడు.
పబ్లిక్ పబ్లిక్ అంతే పాయింట్. ఆమె ఎవరు శేఖర్ బాషా రావడానికి? నీ మొగుడు పెళ్ళాల విషయం నువ్వు ఇంట్లో చూసుకో, మరి ఎందుకు పడ్డావు బజార్లో, ఎందుకు వచ్చావు మీడియాకి? నీకు సరే, నీకు మొగుడు కావాలంటే ఒక పద్ధతి ఉంటది, నీకు రాష్ట్రం కావాలంటే ఒక పద్ధతి ఉంటది, నీకు ఆస్తులు కావాలంటే ఒక పద్ధతి ఉంటది. ఆ పద్ధతులన్నీ వదిలేసి ఎవడో జీవితం నాశనం చేయాలా, ఎవడో జీవితంని ఇది చేయాలని నువ్వు బజార్లో పడితే ఈ రోజు నీ గొయ్యిలో నువ్వే పడ్డావు. Because of Shekhar Basha చేసింది 100 to 1000% correct చేశాడండి. ఎందుకు చెప్పాలా, ఇప్పుడు ఇది పిచ్చి కుక్క, వన్ సైడ్ మాట్లాడు, అతను డీసెంట్ ఒకసారి మాట్లాడి వెళ్ళిపోయారు రాస్తారు. ఇప్పుడు శేఖర్ బాషా నేను చెప్తున్నా, శేఖర్ బాషా ఏమైనా తప్పు చెప్పాడా?
మొన్నే చెప్తున్నాడు అతను.
తప్పు చెప్పాడా? ఇప్పుడు ఆమె ఫోన్ రికార్డులో ఆమె వాయిస్ కాదా, ఆమెదే కదా. ఆమె చెయ్యంది ఏమైనా చెప్పాడా శేఖర్ బాషా?
ఇప్పుడు ఈమె బాధితులే కదా ఇంటర్వ్యూలకు వచ్చారు. శేఖర్ బాషా, ప్రీతి గాని, వాళ్ళు గాని, ఉదయ్ గాని, వాళ్ళు నష్టపోయారు, మా లైఫ్ స్పాయిల్ అయినాయి అనే కదా వాళ్ళు వచ్చింది, వచ్చాడు కదా.
ఉదయ్. ఉదయ్.
సరే, ఇప్పుడు నేను ఎవరైనా బాధితులు అనుకోండి, ఎవరైనా అడుగుతారు, మీరు కూడా అడుగుతారు, నాకేదో అన్యాయం జరిగింది సార్ నేను మీడియాకి రాను అంటే, లేదు మేడం మీకు న్యాయం జరుగుతుంది, మీరు రండి మాట్లాడండి, మేము సపోర్ట్ చేస్తాము. అది మోరల్ సపోర్ట్ ఎవరైనా ఇస్తారు, ఎవరైనా ఇస్తారు, ఎవరైనా మాట్లాడే హక్కు ఉంది.
ఓకే.
ఈ అమ్మ చేసే తప్పు కాదంట, మాట్లాడే తప్పు అంట. అదేం రైట్ అండి? నువ్వు చెయ్యకు బై, నీ గురించి ఎవరు మనద్దు, నువ్వు చెయ్యకు, పని చెయ్యకు, ఉండు. ఒకసారి యూట్యూబ్ చేసుకుంటాను. మొన్న ఆమెతో ఎవరో ఇంటర్వ్యూ, ఆమె ఇంకా ఆడజాతి మేలుముత్యం యాంకరు, నీ ఒక్క సైడ్ కాదండి లావణ్య గారు అంటే, ఇంకా ఆమె మంచిగా మాట్లాడితే ఇంకా ఈ అమ్మ చెప్పండి ఏమో పేరు నాకు ఐడియా, నాకు నేమ్స్ గుర్తుండవు, చెప్పండి గారు అని అంటే, లేదండి మీరు నాకు ఒక హెల్ప్ చేయండి. అయ్యో లావణ్య గారు చెప్పండి ఏం హెల్ప్ కావాలా అంటే, నేను యూట్యూబ్ ఛానల్ పెడతాను, నాకు ప్రమోషన్ చేయండి. అయ్యో అవునా, మేమే వచ్చి మీకు హెల్ప్ చేస్తామండి, మీరు స్టార్ట్ చేయండి, మీ లైఫ్ మీరు బతుక్కోండి. ఎక్కడ పోయిందండి యూట్యూబ్ ఛానల్? యూట్యూబ్ ఛానల్ ఎక్కడ పోయింది? చార్జ్ షీట్ వచ్చింది కదా, చార్జ్ షీట్ వచ్చింది.
చార్జ్ షీట్ వేసాడు.
చార్జ్ షీట్ అంటే ఏంటండి, ఆయనకి బెయిల్ వచ్చింది, బెయిల్ హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు ఆయన.
అవును.
హైకోర్టుకు పోదు ఈ కేసు. ఇప్పుడు చార్జ్ షీట్ అయినా లోయర్ కోర్టుకు వెళ్తుంది. హయ్యర్ కోర్టుకు పోయినప్పుడు యమ్మ ప్రూఫ్లు ఇల్లే, యమ్మ దగ్గర పెళ్లి ప్రూఫ్లు ఉంటే ఆ కోర్టు ఇయ్యకపోతే
లేదండి, మొన్న నేను ఒకటి చూసానండి, మెల్లో నల్లబూసలు ఎక్కడో కనిపిస్తే
వేసుకోవచ్చండి. ఇప్పుడు మేము షూటింగ్స్ చేస్తామండి, మూవీస్ చేస్తారు కొంతమంది, వాళ్ళు పెళ్లిలో చేసుకుంటారండి షూటింగుల్లో. మళ్ళీ ఇళ్ళ పోయి మొగుడు పెళ్ళాలు ఉంటారు, షూటింగ్ లో పెళ్లి చేసుకుంటే
జస్ట్ ఊరినే అలంకరణ కోసం పెట్టారు అట్లా ఏంటి అంటే, నేను మొన్న ఎక్కడో ఇంటర్వ్యూలో చూసానండి.
లేదు అంటే ఆమెకి ఇంకా ఉన్నారు కదా మన సస్వరి Dileep Sunkara గారు, లావణ్య నీకు పెళ్లి అయ్యింది మర్చిపోకు, బాయ్ ఫ్రెండ్ కాదు పెళ్లి అయ్యింది చెప్పాలా. ఓకే మర్చిపోతుంది అప్పుడప్పుడు. నేను రాస్తారు లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నా, నో నో రాస్తారు నా మొగుడు, 11 సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉన్నాం, రాస్తారు నా మొగుడు.
ఓకే, ఒక క్లాసు, ఒక తర్ఫీదు.
యా యా ఇప్పుడు ఆయన అన్నాడు ఒకసారి లైవ్ టీవీ ఆర్టీవీలోనే మస్తాన్ సాయి మా దగ్గరకు వచ్చి 2 గంటలు మాట్లాడారు. సరే ఆయన చెప్పలేదు కదా ఏం మాట్లాడాడు, నేను చెప్తా. మస్తాన్ సాయిని పిలిపించింది ఎవడు? Dileep Sunkara.
ఓకే.
ఏమని? ఇప్పుడు ఈ అబ్బాయి మీద ఆల్రెడీ కేసు ఉంది,
అవును, డ్రగ్ కేసు ఉంది కాబట్టి, డ్రగ్ కాదు rape case, 306, 306.
డ్రగ్ కేసు కాదండి, rape case ఉంది, రేప్ కేసు ఉంది. రేపు పొద్దున అది కౌంటర్ వేస్తే మా కేసు వీక్ అయిపోతుంది, మా కేసు వీక్ అయిపోతుంది.
ఓకే, అంటే నువ్వు నేను చెప్పినట్టు వింటే ఆ కేసులో నిన్ను వదిలేస్తాం, ఇదేనండి జరిగింది?
అదే ఆ రోజు వీళ్ళేమన్నారు, మస్తాన్ సాయి ఏమనుకున్నాడు, సరే వాళ్ళకి అవసరం ఉంది, ఇప్పుడు మీకు అవసరం ఉంది నాకు అవసరం ఉంది, డీల్ why, నువ్వు ఆ పని చేయి ఈ పని చేయదు, డీల్ అట్లా అనుకొని వచ్చాడు.
అవును.
ఈయనేం చేశాడు, తీస్తాం, నీకు కూడా అవసరం ఉంది, ఇప్పుడు నీ మీద పెద్ద కేసు, రేప్ కేసు, ఇప్పుడు ఆమె గతి, ఆమె దిగకపోతే నీ లైఫ్ పోద్ది, సంగనాగు పోద్ది, ఒక డీలు, ఈ నాకు ఒక 50 లక్షలు, ఉన్నోడు 100 కోట్లు ఉన్నాయంట, ఈ 50 లక్షలు.
అంటే ఆ రోజు మస్తాన్ సాయిని డబ్బులు అడిగారా?
అదే డీల్ అయింది అదే.
ఓకే.
అందుకే కేసు తీసుకోలే. ఆ అన్నాడు ఏం వద్దులే బాబు, అదే డబ్బులు నేను క్యాష్కి వెళ్తా.
తోడు.
ఇప్పుడు పాయింట్ ఏమంటే రాజ్ తరుణ్ కేసు మస్తాన్ ఎఫ్ఐఆర్ నుంచి రాజ్ తరుణ్ కేసు బయటపడతాడు.
అవును.
ఎఫ్ఐఆర్ అయినంత మాత్రం ఆయనకేమి శిక్షలు పడవు. ప్లస్ ఏ కోర్టు కానండి ఆయమ్మకి ఇప్పుడు లావణ్యాన్ని వదిలి వెళ్ళిపోయావు, ఒక సంసారాన్ని వదిలి వెళ్ళిపోయావు బాబు, ఒక పోయి ఒక వేరే ఆయమ్మతో ఉన్నావు, అది తప్పు. ఆమె 11 సంవత్సరాలు ఆయమ్మ లైఫ్ నీకు ఇచ్చింది. నేను పుట్టుక నుంచి నేను పాలు పోసి పెంచింది ఆయమ్మ, ఆయమ్మని పోయినా ఆయమ్మతో పోయి కాపురం చెయ్యి, ఆయమ్మని బయట పోకోకుండా సంసారంలాగా చూసుకో అని కోర్టు ఏం ఆర్డర్ ఇయ్యదండి.
ఓకే.
ఎవరు ఆర్డర్ ఇయ్యరు. ఆమె కోర్టులో కేసుకి పోయినా కూడా ఆమె గీన అలిగేషన్, ఇప్పుడు ఆ అబ్బాయికి అలిగేషన్స్ కూడా ప్రూఫ్లు కూడా అవసరం లేదండి. ఈ 4 చార్జ్ షీట్లు ఈ అమ్మ రొమాంటిక్ వీడియోలు తీసి ఆడ పెడితే కేసు ఇట్లా కొట్టేసి పంపించేస్తారు.
అయిపోద్దా కేసు? కొట్టేస్తారు. ఓకే.
చార్జ్ షీట్ చేస్తారు. చార్జ్ షీట్ అయింది ఏమంటే 11 గంటల 10 years వాళ్ళు ఒక ఇంట్లో ఉన్నారు, అది ప్రూఫ్ ఉంది. ఇప్పుడు ఆయమ్మ ఎప్పుడో ఇప్పుడు రాస్తారు ఆయమ్మవి కలిసి ఫొటోస్ ఇప్పుడు కాదు ఆయమ్మ చూపించింది, ఇప్పుడు 3-4 years back. ఇప్పుడు నాకు ఎవరితోనో 10 సంవత్సరాలు ఏదో రిలేషన్ ఉందండి, ఏదో ఫోటోలు దిగా, అప్పుడు నేను ఒక 20 సంవత్సరాల తర్వాత నాకు ఆయనకు రిలేషన్ ఉంది అంటే నవ్వడానికి వినడానికి ఎంత విదూరంగా ఉందో. లావణ్య ఏం చెప్పినా కరెక్ట్. ఎందుకంటే ఇంకా ఆమె అంతే, ఆమె స్పెషల్, మనలాగా నార్మల్ మనిషి కాదు కదా, ఆమె స్పెషల్ అన్నమాట.
ఓకే.